నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను కొన్ని ఆకుకూరలు వచ్చినాయి తెంపుకుంటా చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం తెల్ల గల్జేరు ఇది. ఇదైతే చాలా మంచిది. ఇది చూడండి, తెల్ల గల్జేరు ఉంది. ఇంకొకటి తోటకూర అయితే ఈరోజు తీసుకున్నా, వచ్చిండే. ఇంకొకటి గంగవాయల కూర కూడా ఉంది చూడండి. తెల్ల గల్జేరు చూడండి, పరుసుకపోయింది అసలుకు. నేను వారం రోజులు కూడా కాలే తీసుకొని వీడియో కూడా చేసిన. చూడండి ఎట్లా వచ్చింది చూడండి, ఎంత బాగుందో అసలు, లేతగా ఉంది చూడండి. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది వర్షాకాలము, వర్షాలు పడ్డప్పుడు చేనులలో మొలుస్తుంది. నేనైతే ఒకసారి నా దగ్గర లేకుండే కూడా ఇది చాలా మంచిదని తెలిసినాకనే నేను ఇట్లా చేనులకు పోయి విత్తనాలు తీసుకొచ్చి చల్లితే మొలిసింది. ఇంకా అసలు నేను విత్తనాలు తయారు చేయకున్నా కూడా అది ఎప్పుడు మొలుస్తుంటుంది. ఇది చూడండి, ఇది ఎర్ర గల్జేరు, ఇది తెల్ల గల్జేరు. కానీ రెండు మంచిదే, రెండు ఉన్నాయి నా దగ్గర. చూడండి పట్ట పట్ట ఎట్లా ఇరుగుతుంది చూడండి, ఎంత బాగుంది. గంగవేలు కూరలాగానే ఉంటుంది ఇది, కానీ దానికన్నా మంచిదంట ఇదైతే అసలు. ఇంకా పునర్నవ అని కూడా అంటారు దీని పేరు. తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు, ఇట్లా అవి పేర్లు. చూడండి ఇట్లా ఎంత వెళ్తుంది చూడండి, ఎంత బాగుంది ఇట్లా. ఇంకొకటి గంగవేలు కూర కూడా చూడండి, నేను 2 సార్లు అయితే తెంపుకోవట్టు కూడా. ఇది కూడా అంతే, ఒక 4 చెట్లు ఉన్నాయంటే మనకు పప్పుకు వస్తుంది. చూడండి ఎంత బాగుంది చూడండి. నేనైతే ఈ గంగవేలు కూర వేయలేదు, ఈ గల్జేరు కూర కూడా వేయలేదు, అవే మొలిచినవి. చాలా మొలిచిండే, అన్ని తొట్లలో మస్తుండే. కానీ నేను ఇంకా ఎక్కువ ఎందుకు అని కొన్ని తొట్లు అయితే తీసేసిన. ఇది చూడండి, ఒక్క తొట్టిలో ఇవైతే, ఇదేమో గంగవాయిల కూర ఇక్కడ పెట్టుతున్నా, ఇది తెల్ల గల్జేరు. ఇది తోటకూర కూడా ఉంది. తోటకూర అయితే ఏం తీసుకుంటలేను, ఎందుకంటే కొన్ని కొన్ని ఉన్నాయి కదా ఆకుకూరలు, ఎప్పటికప్పుడు తెంపుకుందామని కొంచెమే తెంపుకుంటున్నా ఇప్పుడు. ఇక్కడ చూడండి తోటకూర అయితే పోసుకున్నా ఇదంతా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తోటకూర పోసుకున్నా. ఇక్కడ పుండికూర చెట్టు కూడా ఉంది, పుండికూర కూడా తీసుకుందాము. ఇక్కడ చూడండి తెల్లనల్లి చూడండి, ఇది పుండికూర చెట్టుకు ఎట్లా ఉంది. ఇది మనం ఇట్లా అనేసేయాలన్నట్లు. నాకు నిన్న మన టైం ఉండలేదు, ఉండిపోయింది ఇట్లా. ఇక చూడండి మిడతలు వచ్చి తింటున్నాయి చూడండి ఆకు కూడా. ఇక చూడండి మొత్తం మిడతలు తినిపోయినాయి. ఇంకా మిడతలను అయితే మనం ఏం చేయలేము, ఈ నల్లిని మాత్రం తీసేసుకోవచ్చు.
చూడండి, ఒక చెట్టు రెండు చెట్లు ఇడుచుకున్నామంటే మనము మంచిగా ఆకుకూర పుండికూర తీసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి అంత పెద్దగా కాలేదు. వర్షాకాలము చలికాలం అయితే ఒక్క చెట్టే ఎంత పెద్దగా అవుతుందో, ఈ కాడనే ఇంత లాభం అవుతుంది. నా దగ్గర అట్లా కూడా వచ్చింది. కాకపోతే బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇక అవి కూడా తట్టుకుంటలేవు. చూడండి, ఇందులో మాత్రం తోటకూర ఎంత బాగా మొలుస్తుంది చూడండి. పుండికూర చెట్టు విడిచిపెట్టినా కానీ ఇక చూడండి ఎంత బాగుంది చూడండి. చిన్నగా మా మన్మడు ఒక నెలాయి పుట్టి నాకు మా మన్మడే గుర్తుకొస్తున్నాడు. లేత లేత ఆకుకూరలు చూస్తుంటే కూడా. మా మన్మని పండ్లు ఉన్నాయి కాబట్టి అందుకే సంతోష్ పండ్లు అయితే మా చిన్నోడు ఉన్నాడు కదా, అందుకే ఎక్కువ పోసుకుంటే లేను. ఇక చూడండి, ఇక్కడ కూడా తోటకూర చూడండి ఎట్లా మొలుస్తుంది. తెల్ల గల్జేరు మొలుస్తుంది, తోటకూర మొలుస్తుంది, ఇంకేమేమేమి మొలుస్తున్నాయి. గడ్డి మాత్రం ఇట్లా తీసేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, దగ్గరికి వెళ్దాం. ఇక చూడండి మిడతలు చూడండి, మొలుస్తుంటేనే తింటున్నాయి చూడండి. చిన్నగా ఉంది ఆకు, సగం సగం కనిపిస్తుంది చూడండి. మిడతలు అవి వీటికి కూడా ఏం దొరుకుతలేదు కదా, తినిపోతున్నాయి. ఇది చూడండి మొత్తం మంచిగా మొలుస్తుంది తోటకూర అయితే. ఇంత ఎండలు ఉన్నా కూడా మంచిగా మొలుస్తుంది చూడండి. ఇంకో తొట్టిలో ఉంది, తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ రెండు కుండీలులా బెండ మొక్కలు వేసుకున్నాం కదా. ఇక చూడండి ఎండలు మస్తున్నాయి కానీ మంచిగా మొలుస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ మొలిచినాయి, ఇగో ఇక్కడ కూడా మొలుస్తుంది, ఇంకా మొలవలేదు. ఇగో ఇట్లా ఇదైతే ఇదైపోయింది, ఇంకా మొలుస్తున్నాయి అన్నట్లు. ఇక్కడ కూడా చూడండి, ఇక ఈడ మొలుస్తుంది, ఇక్కడ మొలిచింది, ఇంకా ఈడ కూడా మొలుస్తున్నాయి, ఇంకా మొలుస్తాయేమో. ఈ రెండుట్లో అయితే బెండ మొక్కలు వేసుకున్నా చూడండి. ఇందులో పుండికూర చెట్టు ఉంది, రెండు పుండికూర చెట్లు ఉన్నాయి, ఒక మిరప చెట్టు ఉంది, ఒక చెర్రీ టమాటా చెట్టు ఉంది. పుండికూర అయితే తీసుకుంటున్నా. దీనికి కూడా తెల్ల నల్లి బాగా పట్టింది చూడండి. చూడండి ఎట్లా పట్టింది తెల్ల నల్లి, చల్లగా ఉండే ఇది బాగా చెట్లను పీల్చేసి రసం మొత్తం పీల్చేసుకుంటుంది అన్నట్లు. చూడండి చిన్నగానే ఉన్నాయి చెట్లు మనకైతే, ఎండాకాలం కాబట్టి ఇంకేం చేస్తాం. ఇది చుక్కకూర చెట్టు చూడండి, చుక్కకూర పోసుకుని నిండా కానీ ఒక రెండు చెట్లే మిగిలినాయి. ఇది చూడండి, ఇది అదైతే ఏం తీసుకుంటలేను. కొంచెం పుండికూర వచ్చింది చూడండి, ఇక్కడ పుండికూర పెట్టిన ఇంకొక తొట్టిలో.
చూడండి, ఇందులో కూడా ఉంది, తెల్ల గల్జేరు ఉంది, గంగవాయల కూర ఉంది, తీసుకుంటా. చూడండి, ఇక్కడ చూడండి మెంతులు చూడండి ఎంత బాగా మొలుస్తున్నాయి. ఇంకా ఒక 2 రోజులు ఆగి తీసుకోవాలి ఇది, లేకుంటే పడిపోతుంది. ఇది చూడండి ఎంత బాగా మొలిసింది చూడండి. మస్తు ఎండలు ఉన్నాయి కానీ మనకు మెంతులు మంచిగా మొలిసినాయి. ఎందుకంటే ఇక చూడండి, నేను ఇట్లా పెడతా కదా, నీడకు ఉంటాయి. సాయంత్రం తీసి ఇట్లా పెట్టుకుంటా. ఇట్లా పెట్టుకొని నీళ్ళు పోసుకుంటా. ఈయన బయటనే ఉంటాయి అన్నట్లు. మళ్ళీ పొద్దున్న వస్తా, పొద్దున్న వచ్చి నీళ్ళు సన్నం ఇట్లా చిలకరియాలి, మళ్ళీ లోపల పెట్టేస్తా అన్నట్లు. ఇట్లా వేసుకుంటా కాబట్టి మొలిచినాయి మంచిగా. ఎంత ఎండలు ఉన్నా కూడా మెంతి కూర వచ్చింది మనకు. మెంతి కూర అయితే చాలా కష్టం రానికే. చూడండి ఇప్పుడైతే ఇప్పుడు గంగవేలు కూర తీసుకుంటున్నా చూడండి. ఇక చూడండి ఒక్క చెట్టు చూడండి ఇది. ఇక చూడండి లేపి చూపిస్తున్నా, ఒక్కటే చెట్టు ఇది. ఇక పట్ట పట్ట ఎట్లా ఇరుగుతుంది చూడండి, ఎంత బాగుంది, లేతగా ఉంది చూడండి. నేను తొట్టులో మొత్తం తీసేసిన అన్నట్లు, ఎందుకంటే ఎక్కువ ఆకుకూరలు కూడా ఏం చేసుకుంటాము, ఇక మట్టి కూడా కొంచెం ఎండినట్లు ఉంటుందని కింద పోసేసిన, కింద పోసేసిన. ఇక చూడండి ఇంకొక చెట్టు చూడండి, ఇది ఒకటి గంగవాయల కూర చెట్టు, ఇంకొక గంగవాయల కూర చెట్టు. ఇది కూడా ఒక్కటే చెట్టు చూడండి, ఎన్నోసార్లు అవి తీసుకోవట్టి కూడా. చూడండి ఎంత మంచిగా ఇరుగుతుంది పట్ట పట్ట. ఇక్కడ చూడండి ఇంత బాగా వచ్చింది కదా. ఇక్కడ జరగాలి. ఇప్పుడు తెల్ల గల్జేరు తీసుకుందాం. పరుసుకపోయింది చూడండి ఇంట్లో అయితే. ఇక చూడండి ఒక్కటే చెట్టు ఉంది, ఈడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది. మొత్తం తొట్టి మొత్తం పరుసుకపోయింది చూడండి. మొత్తం తీసుకుంటా. ఇవి ఆకుకూరలు చూడండి ఎంత మంచిగా ఎండాకాలం అయినా కూడా ఎంత మంచిగా వస్తున్నాయి మనకు. అసలు కళ్ళీళ్ళు పోసేదాలంతే, తడి ఉండాలి వీటికి, తడి ఉంటే మంచిగా వస్తాయి మనకు ఆకుకూరలు అయితే. అన్ని తొట్లలో ఉండే కానీ తీసేసిన అయితే. ఇక చూడండి ఇక్కడ తోటకూర ఉంది, ఇక్కడైతే చిలిమేసుకుంటున్నా నేను, ఎందుకంటే మా పాపకు తోటకూర పాలకూర వండి పెడతా కదా, పొద్దున్నే వచ్చి తీసుకుంటా, వీడియో చేస్తలేను. ఇక చిగుర్లు వస్తున్నాయి చూడండి, నిన్ననే తీసుకున్న ఈ తోటకూర. ఇక్కడ చూడండి ఇది ఎర్ర గల్జేరు, రెండు మంచిదే కానీ ఇక్కడ చూడండి ఎంతగానో వచ్చింది గల్జేరు అయితే, ఎంతగానో వచ్చింది. లేతగా ఉన్న కాడలు వేసుకోవాలి, ముదురు కాడలు మాత్రం ఇంక వేయను నేనైతే.
చూడండి ఎంత బాగా వచ్చింది. ఇవి నేను వేయనే లేదు కానీ మొలిచినాయి. నాకు ఇంత మంచిగా ఆకుకూరలు ఇస్తున్నాయి చూడండి. ఎందుకంటే గాలికి ఇత్తులు పడతాయి కదా, మొలుస్తాయి అన్నట్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ పాలకూర, పాలకూర అయితే మస్తు వెళ్తుంది నాకు. ఇక్కడ చూడండి, ఇదైతే ఏం తెంపుతలే నేను, ఎందుకంటే రోజు రోజు తెంపుకుంటా. ఇక్కడ చూడండి, ఇందులో కూడా తోటకూర చెట్టు ఉంది, నిన్ననే తీసుకున్నా, చిగుర్లు వస్తున్నాయి మళ్ళీ. ఇక్కడ చూడండి, చిన్న డబ్బల గంగవాయల కూర చెట్టు చూడండి ఎట్లా మొలిచింది. ఇక చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తోటకూర చెట్టు. ఎందుకంటే ఇట్లా తోటకూర చెట్లు ఉంటే నేను ఇడిచిపెడతాను అన్నట్లు. మొత్తం ఇట్లా చిగుర్లు వస్తాయి కదా, అసలు చిగుర్లు వచ్చిన కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది అసలుకు. ఇక్కడ కూడా చూడండి, నల్లేరు పెట్టుకున్నా కానీ ఇక్కడ తోటకూర మొలిచింది. ఇంకా నేను తీసుకుంటూనే ఉంటా, అది వస్తూనే ఉంటుంది మంచిగా. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ గులాబీ చెట్లు అయితే ఇట్లా అయినాయి. ఇక్కడ మళ్ళా తోటకూర అయితే మొలుస్తుంది లోపల. ఈ చెట్లు ఇట్లా అయినాయి. ఇంకొకతోని గంగవేలు కూర చెట్టు ఉంది, తీసుకుందాం రండి. చూడండి, ఇందులో అయితే ఇది గంగవేలు కూర చెట్టు ఉంది. ఎంత పెద్దగా ఉంది చూడండి, ఒకటే చెట్టు చూడండి కనిపిస్తుంది కదా. ఇది చూడండి ఎట్లా ఉంది చూడండి, ఇంత ఉంది, ఇంత మంచిగా వస్తుంది. ఎండాకాలం కదా, గంగవేలు కూర అయితే మంచిగా వస్తుంది మనకు. చూడండి పట్ట పట్ట ఎంత మంచిగా తెంపుతున్నాం చూడు. ఇది చూడండి ఎట్లా ఉంది. మళ్ళీ మనం ఇట్లా తెంపుకున్నామంటే ఒక వారం వరకు మళ్ళీ మనకు చిగుర్లు వస్తాయి. ఇక చూడండి, తీసుకున్నా కదా. ఇక్కడ చూడండి, ఈ బకెట్ల తోటకూర చెట్టు చూడండి, ఒకటే చెట్టు. ఇది కూడా తెంపుతూనే ఉంటా, ఇగుర్లు వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త చిగుర్లు. ఇది ఒకటే చెట్టు ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం సర్దుకునేది అయితే ఉంది. ఎట్లా ఉంది చూడండి. మొత్తం కుండీలు అన్నీ ఖాళీ చేసిన నేను, ఖాళీ చేసి పెట్టిన. మొత్తం మట్టి అయితే ఎండ పోసుకుంటున్నా. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇట్లా బొడ్డే పోసి కవర్ కప్పి పెడుతున్నా, నింపుకోవాలి అదైతే. ఇప్పుడు ఇంకా కుండీలు అన్నీ ఖాళీ ఉన్నాయి చూడండి. నాకు టైం కూడా కుదురుతలేదు, పని ఎక్కువ ఉండడం వల్ల. చూడండి అన్నీ ఖాళీ ఉన్నాయి చూడండి. చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలన్నా. ఇదిగోండి, ఇంత మనకు గంగవాయిల కూర వచ్చింది. నేను పెద్ద ప్లేట్ తీసుకురాలేదండి, తొందరగా వచ్చేసిన పైకి కింద వేస్తున్నా అనుకోకండి. ఇక పుండి కూర అయితే కొంచెం వచ్చింది, కింద ఇంకొక చెట్టు ఉంది, అక్కడ తెంపుకుంటా. ఈడికే చీకటి అవుతుంది, ఇంకా చాలు ఇప్పుడే ఇది, కానీ ఇప్పుడు ఏం తెంపను కింద. ఇక చూడండి, ఇవి నా ఆకుకూరలు. చూసిండ్రు కదా ఎంత బాగున్నావో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆకుకూరలు ఎట్లా ఉన్నావో కామెంట్లు చేయండి. సరేనండి, బాయ్.